సో మైగ్రేన్ అంటే ఒక సైడ్ తలనొప్పి అని, అంటే పార్శ్వ నొప్పి. సో అది ఒక సైడ్ ఏదర్ I చుట్టూ కానివ్వండి, ఒక నెక్ నుంచి కానీ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఒక సైడ్ అన్నట్టు ఒక సైడ్ వరకు అది ప్రోగ్రెస్ అవుతుంటుంది. సో అదేంటంటే intense throbbing or pulsatile quality, అంటే ఇట్లా పల్సేషన్స్ మాదిరిగా ఫీల్ అవుతుంటాము. అది ఎప్పుడు కూడా క్వాలిటీ ఏంటంటే మోడరేట్ టు సివియర్ క్వాలిటీ ఉంటుంది. ఓకే, అది 4 అవర్స్లో స్టార్ట్ అయ్యి 72 అవర్స్ వరకు పెరుగుతుంటుంది నొప్పి. ఇంకా దాంతోపాటుగా కొంచెం మందికి వామిటింగ్స్ రావచ్చు. తర్వాత వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది వాళ్ళకు, అంటే సెన్సిటివ్ టు లైట్ ఉంటారు వాళ్ళు, తర్వాత సెన్సిటివ్ టు సౌండ్ ఉంటారు, కొన్ని స్మెల్స్ పడవు వాళ్ళకు. ఓకే, సో ఇలాంటి సిమ్టమ్స్. తర్వాత కొంచెంమందికి మైగ్రేన్ ముందు ఒక రకమైన సిమ్టమ్స్ ఉంటాయి. సో దాన్ని ఆరా అంటాం. ఓకే, ఆరా అంటే మైగ్రేన్ ముందు వచ్చే కొన్ని సిమ్టమ్స్. అవి మెయిన్గా విజువల్ సిమ్టమ్స్ అట్లా. సో విజువల్స్ ఉందంటే కొంచెంమందికి బ్లైండ్ స్పాట్స్ కనిపిస్తుంటుంది, కొంచెంమందికి ఆ వైట్ డాట్స్, ఒక హాఫ్ the white, ఒక హాఫ్ the visual అంటే విజన్ ఎఫెక్ట్ అవుతుంటుంది. కొంచెం మందికి జిగ్జాగ్ లైన్స్ అనేవి, అంటే సిల్వరీ లైన్స్ అనేవి కంటి ముందు పోతుంటాయి. ఓకే, కొంచెం మందికి ఒక ఏరియా బ్లాక్ అవుతుంటుంది. ఓకే, కొంచెం మందికి విజన్ అంతా బ్లర్ అవుతుంటుంది. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి. ప్రధానంగా విజువల్ సిమ్టమ్సే చూస్తాం. ఇంకా కొంచెం మందికి సెన్సరీ సిమ్టమ్స్. సెన్సరీ సిమ్టమ్స్ అంటే తిమ్మిరి అట్లా. సో తలనొప్పి వచ్చే ముందు కొంచెం మందికి నోటి చుట్టూ తిమ్మిరి రావచ్చు. తర్వాత కొంచెం మందికి ఒక హాఫ్ ఆఫ్ the body తిమ్మిరి రావడం జరుగుతుంటుంది. ఇంకా కొంచెం మందికి రేర్ ఇది. సో మోటార్ సిమ్టమ్స్ అంటాం. అంటే మోటార్ అంటే వాళ్ళకు వీక్నెస్ లాగా అనిపిస్తుంటుంది. జనరల్గా యాక్చువల్గా వీక్నెస్ ఉండదు, బట్ కొంచెం ఆ ఏరియా వర్క్ చేయలేకపోవడం అలాంటి ఫీలింగ్ అనేది ఉంటుంది అన్నట్టు. ఇవన్నీ మైగ్రేన్ హెడేక్ వచ్చే ముందు ఉన్నటువంటి symptoms, that's call aura symptoms అంటాం. ఆ తర్వాత హెడేక్ సిమ్టమ్స్ అనేవి వస్తుంటాయి. మైగ్రేన్ అసలు ఇప్పుడు ఈ హెడేక్ వచ్చినప్పుడు దీన్ని మైగ్రేన్ అనేది ఎలా మనం డిసైడ్ చేస్తాం? ఇప్పుడు వచ్చిన హెడేక్ మైగ్రేనా లేదనేది ఎలా డిసైడ్ చేస్తాం? సో దానికి ఒక క్రైటీరియా, అంటే ఇంటర్నేషనల్ హెడేక్ సొసైటీ అనేది ఒక క్రైటీరియా అనేది పెట్టింది మనం మైగ్రేన్ డయాగ్నోస్ చేయడానికి. అదేంటంటే ఒక 5 హెడేక్ ఎపిసోడ్స్ 4 అవర్స్ నుంచి 72 అవర్స్ డ్యూరేషన్ ఉండాలి. దాంట్లో ఈ 4 సిమ్టమ్స్లో 2 సిమ్టమ్స్ ఉండాలి. సో దాంట్లో 1 సిమ్టమ్స్ ఏంటంటే యూనిలాటరల్ హెడేక్, అంటే ఓన్లీ వన్ సైడెడ్ హెడేక్. ఇంకొకటి pulsatile or throbbing quality of pain, ఇంకొకటి మోడరేట్ టు సివియర్ ఇంటెన్సిటీ, ఇంకొకటి అగ్రవేటెడ్ బై మూమెంట్. సో ఈ 4 సిమ్టమ్స్లో 2 సిమ్టమ్స్ ఉండాలి, ఇంకొకటి 2 సిమ్టమ్స్లో 1 సిమ్టమ్స్ ఉండాలి. సో దాంట్లో ఏదర్ నాసియా కానివ్వండి, వామిటింగ్స్ కానివ్వండి, ఇంకొక సెకండ్ సిమ్టమ్ అంటే light sense photophobia and then phonophobia, అంటే sensitive to light and sensitive to sound అట్లా. సో ఈ క్రైటీరియాలో ఫిట్ అవుతే సో దాన్ని మైగ్రేన్ అని చెప్పేసి డయాగ్నోస్ అనేది చేస్తాం.